హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈవేళ మార్నింగు నా వీడియో అండి, చూడండి. మంచిగా ఒక లైక్ ఇవ్వండి, లైకులు పూర్తి తగ్గించేశారు. మార్నింగ్ మార్నింగ్ పాలు ఎచ్చి పెట్టుకున్నాను. తర్వాత గుడ్డులు పొయ్యి మీద వేసుకొని ఉడకబెడుతున్నానండి. తర్వాత ఇదిగోండి ఆయిల్ వేసి గుడ్లు ఫ్రై చేస్తున్నాను. అంటే కొద్దిగా వేపుకోవాలి కదా మనము, అలాగా చూడండి ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి గుడ్లు. నాలుగు గుడ్లేనండి సరిపోతాయి, మేము తక్కువ మంది కదా, మా ఆయన నేను మా యాప్లే కదా, సరిపోతున్నాయి. అవండి వేపిసి తీస్తాను. కొద్ది పసుపు వేసుకున్నానండి, పసుపు వేసుకుంటే గుడ్డు పేలదు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఆయిల్ అన్నీ వేసుకొని మొత్తం పొయ్యి మీద హ్యాపీగా ఉడికిందండి. డైలీ నాది బ్లాక్ అండి, చూడండి. కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. చూడండి మంచిగా చక్కగా మంచి కలర్గా ఉంది కదా, గుడ్లు కూడా మంచి కలర్గా ఉన్నాయి కదా. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Malathi apple అండి, మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి, లైకులు పూర్తిగా తగ్గించేశారు. నా బంగారాలందరూ లైక్ ఇవ్వండి అమ్మా. గుడ్డులు చూడండి వేస్తాను, చాలా బాగా ఉడుకుతున్నాయండి. అంటే గుడ్డు కర్రీ అండి, నేను పులుసు కాదు. ఉల్లిపాయలు తర్వాత గ్రేవీ కర్రీ అనమాట. టమాటా వేసి కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు ఉండి వేసేస్తున్నానండి. అదిగోండి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఎమ్మి ఎమ్మి గుడ్డులు కర్రీ చూశారు కదా అని చెప్తున్నానండి. ఇంకొకసారి చూపించేస్తాను రండి. మన మార్నింగ్ బ్లాక్ అండి, చూడండి, చూసేసండి ఎంత బాగుంది కదా. ఆ గ్రేవీతో మనం తినేయవచ్చండి ఎగ్గ కర్రీ, చాలా బాగుంటుందండి. చాలామంది మాలతి ఆంటీ చాలా బాగా కర్రీలు చేస్తున్నారని మెసేజ్లు పెడుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ మెసేజ్ చూస్తుంటేనే నాకు వీడియో చెయ్యాలనిపిస్తుందండి, అంత బాగా పెడుతున్నారు. మీ అందరికీ నా ధన్యవాదాలండి. అలాగే డాబా మీదకి వెళ్ళానండి, అంటే మేడ మీదకి. అది దాలిమ్మ పళ్ళు అండి, రెండు రెండు పళ్ళు తీసి కట్ చేద్దామని నేను మేడ మీదకి వెళ్ళానండి. చల్ల గాలి వేస్తుందండి, మరొక గడికి ఎండ వచ్చేస్తుందండి. అంటే ఇది ఎయిట్ థర్టీ అండి మేడ మీదకి వెళ్ళేటప్పటికి. నేను మార్నింగ్ ఎయిట్ థర్టీ మార్నింగ్ నుంచే తీసానండి బ్లాక్. ఇవాళ సెవెన్ థర్టీ నుంచి గుడ్డులు కర్రీ అయిపోయింది కదా. ఇప్పుడు దాలిమ్మ పళ్ళు కట్ చేసుకుంటున్నానండి. ఎయిట్ థర్టీకి మంచి గాలి, మంచి చల్లదనం అండి. ఎందుకంటే టెన్కి ఎండ వచ్చేస్తుందండి కంపల్సరిగా. ఇప్పుడు నేను దాలిమ్మ పళ్ళతో మీకు ఏం చేసి చూపిస్తానో మంచి రెసిపీ అండి. మంచి కూల్ కూల్గా ఉంటుంది. మనం టెన్ టెన్ థర్టీకి తినేటప్పటికి మంచి ఎండ వస్తుంది, కూల్గా ఉంటుందండి. చాలా రోజులైన చేద్దాం అనుకున్నాను. దాలిమ్మ పళ్ళు ఇప్పుడు దొరికాయి, ఇప్పుడు వచ్చాయండి, దాలిమ్మ పళ్ళు తీసుకొచ్చారు. ఇప్పుడు నేను దాలింపలతో కార్డ్ రైస్ అండి. కార్డ్ రైస్ అంటే ఎలాగలా కాదు, నేను ఏమేమి వేస్తున్నానో ఎలా చేస్తున్నానో నాకు నేను ఎలా చేసుకుంటానో అది మీకు చేసి చూపిస్తానండి. మీరు ఇంకొక విధంగా ఇది వేయలేదు అది వేయలేదు అని అనకండి. నా ఇంట్లో ఏమున్నాయి అవే నేను వేసి చూపిస్తానండి, అంతేనండి. ప్రత్యేకించి అంటే నేను చేయలేను కదా. నా ఇంట్లో ఉన్నవైతే అన్నీ ఉన్నాయి, కొన్ని లేవు. ఏంటి లేవంటే క్యారెట్ లేదు, కొన్ని కొన్ని లేవు, కానీ అన్నీ ఉన్నాయండి. చక్కగా అన్నీ నెయ్యితో చక్కగా వేసి చేస్తానండి. ఆ చెత్త ఉంది కదండి, చెత్త పడేయడానికి వెళ్తున్నానండి. దాలింపళ్ళు ఒలిసాను కదా, ఆ చెత్త తీసేసి అక్కడ ఒక బకెట్ పెట్టుకున్నామండి, చెత్త బకెట్. అక్కడ వేయడానికి వెళ్ళానండి. నా శారీ బాగుందండి, నాకు ఈ కలర్ అంటే గొప్ప ఇష్టం అండి. రెడ్ ఒకటి, ఇదొకటి, వైట్ ఒకటి చాలా ఇష్టం అండి. శారీ బాగుందా? సింపుల్ అండి నావన్నీ కూడా. మరి ప్యా అది కాటన్ సిల్క్లోనే ఉంటాయండి. నాకు కాటన్ అయితే నేను కట్టుకుంటానండి, లేకపోతే ఉండలేనండి. మీకు చెప్పాను కదా ఇదివరకు. అవ్వకుండా కొద్దిగా అయ్యాయి, ఒకటి ఒక పండు పాడైపోయింది, ఒకటి బాగుంది, బాగున్నది చేస్తాను అని చెప్తున్నానండి. ఇంటి కిందకి వెళ్ళిపోదాం రండి, అది ఎలా చేస్తాననేది మీరు చూసేసేయండి, సూపర్గా ఉంటుంది. రండి. వచ్చాను. జీడిపప్పు అండి పళ్ళెంలో వేసుకుంటున్నాను. నాకు అక్కడ ఉన్న దీంతో నేను చేస్తున్నానండి, మీరు అది వేయలేదు ఇది వేయలేదు అని అనొద్దు. ఎందుకంటే ఎండ కదా, ఎండకి ఏమిటంటే కూల్ కూల్ మార్నింగ్ ఇది తినేసామనుకోండి, మధ్యాహ్నం గుడ్డుల కర్రీతో తినవచ్చు. అందుకని నెయ్యి అండి, నెయ్యి కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక్క రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కుతుంది. కొద్దిగా ఆవాలు వేసుకుంటామండి. చెప్పాను కదా, నా దగ్గర ఉన్న దీంతోనే నేను చేస్తున్నాను. ఆవాలు వేసాను. కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా ముందు ఇవండి జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు కొద్దిగా వేపుకున్నాక కొద్ది దోరపదునుగా ఏగాలి. జీడిపప్పు ఏగితేనే దాని టేస్ట్ వస్తుందండి. కొద్దిగా కిస్మిస్ పళ్ళు తీసుకొస్తాను ఉండండి అని చెప్పానండి. ఫ్రిడ్జ్ కాడికి వెళ్ళాను. కిస్మిస్ ఉన్నాయో లేవని, ఉన్నాయండి. కిస్మిస్ వేసుకుంటే తింటుంటే మధ్య మధ్యన కొద్దిగా స్వీట్ లాగా కిస్మిస్ తింటుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. దీనికి ఇది అంతటికి కార్డ్ రైస్ అనేది ఈ కిస్మిస్తోనే టేస్ట్ అండి. ఎక్కువ వేసుకున్నానండి. జీడిపప్పు కిస్మిస్ బాగా ఏగిపోతుందండి. నవ్వకండి అని అన్ నవ్వుతున్నానండి మీతోని. నేను చేసేది నవ్వకండి, నాది ఉన్న దీంతో నేను మీకు చేస్తున్నానని చెప్తున్నానండి. కానీ టేస్ట్ ఉంటుందండి, బాగుంటుందండి.
ఎండాకాలం ఒకసారైనా మనం అలా చేసుకుంటే బాగుంటుంది. మా యాపిల్ మూడు రోజుల నుంచి చేయమంటుందండి, దాలింపళ్ళు ఇంట్లో ఉన్నాయని. ఆ ఫ్రూట్స్ కోసం చెయ్యి చెయ్యి అన్నది ఈ రోజు అవుతుందండి. అదండి అలాగే ఏగాలి అని చెప్తున్నానండి. అలాగే ఏగాలి. నెయ్యి చూడండి, రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసేసుకున్నానండి. గుడ్డులు కర్రీ ఎగురు మధ్యాహ్నంకి మధ్యాహ్నంకి పెట్టేసి వస్తానండి ఫ్రిడ్జ్లో. రైస్ ఆల్రెడీ వండేసుకున్నానండి మార్నింగ్ అని. అదిగోండి రైస్ కళాయిలు వేసుకున్నానండి. కొద్ది రైసేనండి అదిగోండి, ఎందుకంటే దాలింప పండు ఒక్క పండే కదా కాబట్టి కొద్ది రైస్ వేసుకున్నాను. ఎంతమందికి ఇష్టమో మీకు ఇలాగా చాలా చాలా బాగుందండి. తిన్నాను, అస్సలు అనుకోలేదు అలా కుదురుతుందని, చాలా బాగా కుదిరిందండి. పిల్లలకి ఇలా పెడితే ఎంత ఆరోగ్యానికి మంచిదండి దాలింప పళ్ళు అండి. ఎండాకాలం ఇంకా ఇలా పళ్ళు ఉన్నాయంటే గ్రేట్ అండి, గొప్ప రేట్ అయి ఉంటాయి ఈ పళ్ళు. అవిగోండి అలాగే వేస్తానండి దాలింప పళ్ళు. ఒలుసు ఒలుసుకున్నాం కదా పిక్కలు, ఆ దాలమ్మ పిక్కలు అనమాట. కొద్దిగా ఉల్లిపాయలు, కొద్ది రే ఒకే పచ్చిమిర్చి అండి. అంటే తింటునేటప్పుడు కొద్దిగా బాగుండాలి కదా, దానికోసం వేసుకున్నానండి. చిన్న ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకుంటున్నానండి, దానికి తగిన సాల్టు. నేను స్కూల్ పెట్టేస్తారు కదా, అందుకే ఈవేళ ఇది చేసేసానండి. అదిగోండి నెయ్యితో జీడిపప్పును కిస్మిస్ వేగాయి కదా, అవి అందులో వేసేసుకోవాలని చెప్తున్నానండి. వేసుకున్నానండి. అవి అది వేస్తునేటప్పుడు అండి ఇంకా మరి నాకు ఊపిరి పీల్చలేదు, ఎప్పుడు తినేద్దాం అనిపించిందండి. మీరు ఏమంటానండి, అంత స్మెల్ వచ్చిందండి. ఇవన్నీ ఒకటికొకటి వేస్తునేటప్పుడు చాలా చాలా అండి. చూడండి ఎంత బాగుంది, మీకు చూపిస్తున్నానండి చూడండి ఎంత బాగుంది డిష్ అని. కనిపిస్తుంది కదా డిష్ ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉందని చెప్తున్నాను. పెరుగండి పెద్ద ప్యాకెట్ కట్ చేశాను, కాడ వేసుకుంటున్నానండి. దానికి ఆ రైస్కి ఎంత సరిపోద్దో నేను అంత వేస్తున్నానండి. ఎక్కువైనా బాగోదు, పులుపు వచ్చేస్తుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఎండల్లోన, చాలా బాగుంటుంది. మళ్ళీ మనం దాలింప పండు వేస్తాం కదా, పిల్లలకి బలం అండి, కొద్ది నెయ్యి అన్నీ పడతాయి కదా, చాలా టేస్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు చాలాసార్లు చేశాను, కానీ ఇంత దీనిగా కుదరలేదండి. ఈవేళ ఏమి లేకపోయినా ఏమి అంటే ఒక ఇదే లేదులేండి, క్యారెటే లేదు, అన్నీ ఉన్నాయి. కొద్ది కొత్తిమీర ఉందండి మా ఇంట్లో, ఎక్కువ లేదు. ఆ కొత్తిమీర కొద్దిగా వేసుకున్నానండి.
మా బంగారాలకు నచ్చే ఉంటుంది ఇది. ఈ కర్డ్ రైస్ నచ్చితే మీరు నాకు ఒక మెసేజ్ మాత్రం పెట్టాలి. బాగుంది కదా, చాలా చాలా బాగుంది, చేసుకోండి అని అంటున్నానండి మీకు. చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎమ్మి ఎమ్మి కర్డ్ రైస్. చూడండి, గుడ్డుల కర్రీ మధ్యాహ్నంకి. అందరికీ బాయ్ అండి, అందరికీ నమస్తే, బాయ్ బాయ్.